ప్రస్తుతానికైతే ఇక్కడ గోల కూలడానికి సిద్ధంగా ఉన్నది. ఆక్రమించుకున్న గోడని వెంటనే తొలగిస్తున్నారు. చూడండి, సిద్ధంగా ఉంది. Green Hills Colony Phase two గోడ కూల తొలగించడానికి సిద్ధంగా ఉన్న జేసీబీ. ప్రస్తుతానికైతే ఈ యొక్క గోడ అనేది తొలగించినారు. ఆ బాత్రూమ్ కూడా తొలగిస్తారని చెప్తున్నారు. చూడండి, ఇప్పుడు ఇక్కడ ఆక్రమించుకున్న గోడని తొలగిస్తున్నారు. చూడండి, ఆక్రమించుకున్న గోడని వెంటనే తొలగిస్తున్నారు. రంగం సిద్ధంగా ఉన్నది. చూడండి, గోడ కూలడానికి తొలగించడానికి సిద్ధంగా ఉన్న చూడండి, గోడ కూలగొడుతున్నారు. చూడండి, ఆక్రమించుకున్న గోడని తొలగిస్తున్నారు. చూడండి, ఏ విధంగా తొలగిస్తున్నారు. చూడండి చూడండి, అంటే భీమి కూడా ఉన్నది పైన. చూడండి, ఆ, సార్ మేడం రాలేదా? ఆ? చూడండి, చూడండి, రెండు అయితే ఇప్పుడు ముందు అనేది రైట్కి కూలగొట్టినారు, తర్వాత ఇది లెఫ్ట్, దీని తర్వాత ఇంకా జేసీబీ పని ఇది మొత్తం. రెండు రంధ్రాలు అయిపోయినాయి ఇప్పుడు. ఈ ఒక రంధ్రం, ఆ ఒక రంధ్రం. అంటే దాని మీద భీమ్ ఉన్నది. భీమ్ ఉండటం వలన పగలగొట్టడానికి ఇబ్బంది అవుతుంది. రాడ్లు ఉన్నాయి దాంట్లో, ఒక రాడ్ పెట్టిండు చూడండి. చూడండి, సంతోషపడుతున్నారు ఇక్కడ స్థానికులు. రోడ్డు అవటం వలన ఉత్సాహం ఉల్లాసంగా సంతోషపడుతున్నారు వీళ్ళు. చూడండి చూడండి రోడ్డు మటాష్. చూడండి ఏ విధంగా గీకి గీకి తీస్తున్నాడో ఈయన. మొత్తము గొంతులోకి వెళ్ళి గీకినట్టే ఆ విధంగా గీకి తీస్తున్నాడు చూడండి. మొత్తం డమాల్. Green Hills Colony phase number two ఆక్రమించుకున్న గోడని వెంటనే, రోడ్డుకి ఆక్రమించుకున్న గోడని వెంటనే తొలగిస్తున్నారు చూడండి. గొంతులోకి వెళ్ళి గీకినట్టు అన్ని విధాలుగా గీకి ఈ యొక్క జేసీబీ తీస్తున్నది చూడండి. డమాల్.
సార్ అయిపోయిందా? చూడండి, అంటే ఇది హైట్ చాలా ఉన్నది, ఇది లోతట్టు ఏరియా కదా మొత్తం.